హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో పన్నీర్ రైస్ని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఇది లంచ్ బాక్స్లోకైనా డిన్నర్లోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ పన్నీర్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా దీనికోసం మనం రైస్ని కుక్ చేసుకోవాలి. నేనైతే బాస్మతి రైస్ని కుక్ చేస్తున్నానండి. ఈ విధంగా కుక్కర్లో కాకుండా విడిగా అన్నంని రైస్ కుక్ చేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇక్కడ బాస్మతి రైస్కి ఒక గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున నీళ్ళని పోసుకొని ఉడికించుకోవాలి. అదే మీరు కుక్కర్లో అయితే ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ చొప్పున నీళ్ళని యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న రైస్ని ఈ విధంగా బేసన్లో కనుక వేసుకున్నట్లయితే త్వరగా చల్లారిపోయి కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇది కాస్త గోరువెచ్చగా ఉందండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలా ముద్దలు లేకుండా ఈ విధంగా పొడి పొడిగా చేసుకొని అన్నాన్ని పక్కనుంచుకోవాలి. మరీ గట్టిగా ప్రెస్ చేయకండి, జస్ట్ వేళ్ళతో ఇలా అన్నాన్ని విడదీసి పొడి పొడిగా ప్రిపేర్ చేసుకోండి. మరీ గట్టిగా ప్రెస్ చేయకండి. ప్రెస్ చేసినట్లయితే బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి మెతుకు అనేది విరిగిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టుకొని నూనెని యాడ్ చేసుకోవాలి. నూనెతో పాటు ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను 1 స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. నూనె నెయ్యి రెండు బాగా మెల్ట్ చేసుకోవాలి. మెల్ట్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం మసాలా దినుసులను వేసుకోవాలి. ముందుగా ఇందులోకి నేను దాల్చిన చెక్క, అదేవిధంగా లవంగాలు ఒక 4 లవంగాలు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇలాచీని దంచి ఈ విధంగా వేసుకోండి. ఫ్లేవర్ అనేది బాగుంటుందన్నమాట. బిర్యానీ ఆకులు అన్నీ వేసుకోవాలి. సో మీ దగ్గర ఇంకా ఏమన్నా అనాస పువ్వులు ఇలాంటివి ఉంటే ఎక్స్ట్రా మసాలా దినుసులు అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే లిమిటెడ్గా వేస్తున్నాను. ఇవన్నీ వేసి ఇప్పుడు ఒకసారి ఫ్రై చేసినట్టుగా వీటిలన్నింటినీ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఆ ఉల్లిపాయ ముక్కలని ఇందులోకి వేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా విడదీస్తూ ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పులు, తినేటప్పుడు క్రిస్పీగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి జీడిపప్పులు వేసుకోండి. తర్వాత జీడిపప్పులు వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల మనకి ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతుంది కాబట్టి ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పక్కన ఉంచుకోవాలి. ఇలా పన్నీర్ ముక్కలను కూడా వేసుకొని పన్నీరు ఉల్లిపాయలు అన్నీ బాగా నూనెలో కలిసేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ ముక్కలు బాగా వేగేటట్టుగా ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి కొంచెం పుదీనా ఆకులను కూడా వేసుకోవాలి. కొన్ని పుదీనా ఆకులను వేసుకొని తర్వాత ఫ్రై చేసుకోండి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత బిర్యానీ ఆకుని ఒకటి తీసుకొని ఈ విధంగా తుంచి వేసుకోండి. తర్వాత మనం రైస్ మొత్తం కలిపిన తర్వాత ఈ బిర్యానీ ఆకులను తీసేసుకోండి. పిల్లలు తినేటప్పుడు ఇబ్బంది పడతారు కాబట్టి బిర్యానీ ఆకుల వరకు తీసేసేయండి. ఇప్పుడు స్పైసెస్ వేసుకోవాలి. గరం మసాలా, ధనియాల పొడి, కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మరింత టేస్టీ కోసం డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఫైనల్లీ కొంచెం పుదీనాను వేస్తున్నాను. వేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, paneer చక్కగా ఈ విధంగా ఫ్రై అయిపోవాలి. ఇలా చక్కగా మసాలాలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని రైస్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ తీసుకొని ఈ స్టఫింగ్ అంతా రైస్లోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి, మెతుకు విరగకుండా నిదానంగా మొత్తం బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోండి. మెతుకు అనేది విరగకుండా మనం దీన్ని కలుపుకోవాలి. జాగ్రత్తగా అన్నంలోకి ఇదంతా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా గరిటెతోనే కాకుండా చేత్తో అయినా కంప్లీట్గా చల్లారిన తర్వాత రైస్కి మొత్తం పట్టేటట్టుగా మిక్స్ చేసేసేయండి. చూడండి, ఎంతో టేస్టీ అయిన paneer rice రెడీ. చాలా సింపుల్ కదా. ఇది లంచ్ బాక్స్లోకనే కాదు, డిన్నర్లో కూడా ఇలా ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దీనికి కాంబినేషన్గా నేనైతే పిల్లలకి రైతాని పెట్టేశాను. అదేవిధంగా ఒక నింబు స్లైస్, అదేవిధంగా ఆనియన్ స్లైసెస్ ఇచ్చాను అనమాట. సో ఇవాల్టి టేస్టీ రెసిపీ అయితే paneer rice అండి. నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి మంచి రెసిపీస్తో, వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. Take care.